పరిశుద్ధాత్మ త్రిత్వ దేవుని కృపయు సమాధానమును మనకు కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీకందరికీ ఈ ఏలూరు సిటీ పాస్టర్స్ ఫెలోషిప్ మొదటి వార్షికోత్సవ సందర్భంగా ప్రభునామమున మీకు అందరికీ శుభములు తెలియచేయుచున్నాను.
వందనాలు
మరి ఈరోజు ఇంతటి చక్కని కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఈసీపీఎఫ్ వారు ఎంతో శ్రద్ధ తీసుకొని మర్చిపోతానేమోనని కొన్ని పాయింట్లు నోట్ చేసుకున్నాను, అది వెతుక్కుంటున్నా ఎక్కడున్నాయా అని. గత సంవత్సరము సుమారుగా అప్పుడే సంవత్సరం అయిపోయిందా అన్నట్లుగా ఉంది. మంచి మంచి కార్యక్రమాలు ఈ ఈసీపీఎఫ్ వారు చేశారు. మరి దీనిలో ఇందాక అయ్యగారు ప్రెసిడెంట్ గారు ఎబెనెజర్ శాస్త్రి అయ్య గారు చెప్పినట్లు ఈ ఫార్మేషన్లో చాలా సమస్యలు ఎదుర్కొన్నాం. దానిలో ప్రత్యేకంగా నేను కొంచెం నాకు మనసు నొప్పించింది ఏమిటంటే, సంఘం కోసం మనం పనిచేస్తే వ్యక్తిగతంగా కూడా నిందలు వేసేయడానికి సిద్ధపడిపోతారు. మనం చేసేది సంఘం కోసం ప్రయత్నం చేశాం, సంఘక్షేమం, ఈ నగర క్షేమం. ఈ నగరం ఎప్పుడు పుట్టిందంటే రెండవ శతాబ్దం దీని చరిత్ర. టాలాపురి అన్నారు. ఇప్పటికీ నాకు ఉత్తరాలు వస్తుంటాయి, ఈఎల్ఎల్ఓ ఆర్ఈ ఎల్లోర్ అని. పేర్లు ఎలా మారినా రెండవ శతాబ్దం దీని చరిత్ర, ఏలూరు నగర చరిత్ర.
కరెక్టే. ఎల్లోరు ఎల్లోరు
పద్దెనిమిది వందల అరవై ఆరులో ఈ దీనిని పట్టణంగా గుర్తించారు, భారతదేశపు పట్టణంగా గుర్తించారు పద్దెనిమిది వందల అరవై ఆరులో. అంత క్రితం ఏదో చిన్న విలేజ్గా ఉంది, కానీ దీని స్థాపన రెండవ శతాబ్దం. అంటే ఇన్ని శతాబ్దాలుగా, ఇన్ని దశాబ్దాలుగా ఉన్న ఈ పట్టణం ఓ ఐక్యతగా ఉంటే బాగుంటుంది అని కోరిక కలిగి ఉండడమే మన మీద నేరారోపణ చేయడానికి సిద్ధపడిపోతారు.
బ్రిటిష్ వాళ్ళు ఎల్లోరు అని పెట్టారు.
కొంచెం మనసు నొచ్చుకున్నా మరి మొదలుపెట్టాం కాబట్టి కార్యక్రమం దీన్ని ఆపకూడదు. నాకున్న ఒక పేరు ఏమిటంటే, ఆయన మొదలు పెట్టాడంటే మాత్రం అది అయిపోయే వరకు ఆయన విడిచిపెట్టడు అని. అదొక పేరు నాకు చిన్నప్పటి నుంచి ఉంది. ఈ ఈ గ్రామంలో, ఈ పట్టణంలో పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే సేవ చేస్తున్నా దేవుని కృప చొప్పున.
ఈ కార్యక్రమాల్లో దేవుడు మనల్ని దీవించారు. మన నాయకులు వచ్చి, అయ్యా మీరు ఒక సంతకం పెట్టండి అని అడిగారు ప్రారంభంలో. దేనికంటే అందరినీ పిలవడానికని. నేను ఒక్కడిని పెడితే ఎలా, తర్వాత సమస్య వస్తుందేమో మీరు ఆలోచించుకోండి అన్న. అబ్బాయి ఏం పర్వాలేదు మీరు పెట్టండి అంటే రెండు రోజులు ఆలోచించా, సరే పెట్టా. నేను అప్పుడు అన్నా, నేను పెద్దవాడిని అయిపోయాను, మా తరాలు అయిపోయినాయి, ఇంకా రెండు మూడు తరాలు వచ్చేసాయి, కొత్త వాళ్ళు వచ్చారు, కుర్రోళ్ళు వచ్చేసారు చాలామంది, అసలు నేను తెలియని వాళ్ళు కూడా ఉండుంటారు ఈ యాభై డివిజన్లలో. అంటే లేదు లేదు లేదు, మీకు వాళ్ళు తెలియకపోయినా మీరు వాళ్ళకు తెలుసు, మిమ్మల్ని గౌరవిస్తారు, తప్పకుండా మీరు సంతకం పెట్టండి అన్నారు. పెట్టాను, ఫలించింది. కానీ ఉంటారుగా, ఒక చుక్క చాలుగా పాలల్లో, ఆ గ్లాసుడు పాలల్లో ఒక్క చుక్క చాలు మనల్ని ఇబ్బంది పెట్టడానికి. అలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిన మరి ఎబినేజర్ శాస్త్రి గారు అధ్యక్షతలో దీనిని కొనసాగించడానికి విపరీతమైన కృషి చేశారు జ్యోతిరాజయ్య గారు. జ్యోతిరాజయ్య గారు మొట్టమొదట నా దగ్గరికి వచ్చిన తర్వాత రెండవసారి వారి తండ్రి గారు మన్నా చర్చి బిషప్ గారు ఎలీషారాజు గారు కూడా వస్తే నేను అన్నాను, ఎందుకు మీరు ఈ వయసులో ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు, ఎక్కడ నేను ఉండేది, ఇది ఈ చివర, నేను ఉండేది పెద్ద రైల్వే స్టేషన్ దగ్గర స్టేడియం ఎదురుగుండా బిషప్ హౌస్లో, మీరు ఎందుకు ఇంత దూరం వచ్చారు, ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేయకపోయారా అన్నాను నేను. లేదు లేదు, ఇదేదో ఎటు పోద్దో భయం, నేను కూడా ఉండాలి అన్నాడు ఆయన ఆ వయసులో. అలా జ్యోతిరాజు గారు, వారి తండ్రి గారు, ఎబినేజర్ శాస్త్రి గారు, ఇక బీరపోగు, అది మరి పేరు వాళ్ళ ఇంటి పేరు ఎట్టొచ్చిందో కానీ అది ఇక బీరపోగు పాదే, ఈ కొంచెం సంధిస్తే చాలు ఇక పాదు పాదులు ఈ పాక్కుంటూ వెళ్ళిపోతాడు, అట్ట బాగుతాడు ఆయన. ఇలా శ్యాంబాబు గారు ఉన్నాడు, నేను సరదాగా అనుకుంటా పొట్టి శ్యాంబాబు అని, ఏ మరి ఎవరన్నా అంటారో లేదో నాకు తెలియదు, కానీ నేను సరదాగా మా నాన్నగారు ఉన్నప్పటి నుంచో అంటూ ఉండేవాడిని, ఏడి మన పొట్టి శ్యాంబాబు ఏడని, ఎందుకంటే శ్యాంబాబులు చాలామంది ఉండిపోయారు, అందుకని ఆయనకు ఒక మంచి పేరు పెట్టుకున్నాను నేను. వీళ్ళందరూ కూడా notable leadership of Eluru city. మనందరూ చప్పట్లు కొడదాం ఒకసారి వీళ్ళందరినీ బట్టి. చాలా కష్టపడి ఈ సంవత్సరం అంతా వాళ్ళు చేసిన పనిలో యునైటెడ్ క్రిస్టమస్ ఎన్నో సంవత్సరాల క్రితం ఆగిపోయింది. అంత క్రితం మేము చేసినప్పుడు కూడా ఒక ఐదు వందల మందిని ఐఏడిపి హాల్లో పోగు చేయడానికి చచ్చిపోయేవాళ్ళం. కానీ సుమారు పదివేల మందితో క్రిస్టమస్ జరగడం ఈ రాష్ట్రానికే మకుటం ఏలూరు క్రిస్టమస్.
చాలామంది నాకు అభినందనలు తెలియజేశారు, మీ ఏలూరు వాళ్ళు బలి చేస్తారండి అని. మొన్న ఏ బిషప్ గారు లేము మేము, దురదృష్టవశాత్తు. మొన్న ఏడో తేదీన జరిగిన దళిత క్రైస్తవుల ఊరేగింపు, అబ్బా ఎంటీవీ వారు ఎంతగా దాన్ని పైకి తీసుకొచ్చారంటే ఎంతమంది అడిగారో నన్ను, మీ ఏలూరు వాళ్ళు ఎలాగైనా కొంచెం స్పీడ్ అండి, ఏలూరు వాళ్ళ యొక్క ఆ పరిధి గొప్పదండి అని నన్ను చాలామంది అభినందించారు. ఆ వార్తలు చూసిన వాళ్ళు, ఆ టీవీ చూసిన వాళ్ళు. ఇలా అనేక కార్యక్రమాలు చేశారు. ఆ తర్వాత ఇప్పుడు సాక్ష్యాలు మనం విన్నాం. మొదటి సాక్ష్యంలో పాలగూడెంలో ఉన్న ఆ దేవాలయం విషయంలో ఎంత తెగింపు అంటే మన వాళ్లకు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏ జిల్లాలో లేదా ఏ పట్టణంలో లేనటువంటి తెగింపు ఈసీపీఎఫ్ వారు చేశారు. ఎందుకంటే ఎంతసేపు డిఫెన్స్లోనే ఉండేవాళ్ళం. నేను కొంచెం యవ్వనంగా ఉన్నప్పుడు చాలా స్పీడ్గా ఉండేవాడిని సేవలో కూడా. ఇప్పుడు పెద్దవాడిని అయిపోయాను. కానీ మన యొక్క ఆ స్పీడ్, మన వాళ్ళ స్పీడ్ మనం చూస్తే ఆ అఫెన్స్లో కూడా వెళ్ళిపోయి పనిచేశారు మన వాళ్ళు. అది చాలా గొప్ప విషయం, అది మామూలు విషయం కాదు. అయితే ఆ సందర్భంలో మన దేవాలయానికి అవి లేవు ఇవి లేవు అంటున్నారే, మిగతా వాడికి ఏముంది అని పైకెత్తి చూపే ధైర్యం చేశారు మన ఈసీపీఎఫ్ వారు. అది మామూలు సామాన్యమైన విషయమేమీ కాదు. ఎంతసేపు నాకొస్తే నేను చూసుకోవడమే కానీ ఆ ఎదురు ప్రశ్నించే దమ్ము ఈ ఏలూరు క్రైస్తవ సమాజానికే వచ్చింది. అది ఈసీపీఎఫ్ ద్వారా మాత్రమే జరిగింది. రెండవది, ప్రక్కనే ఉన్న వట్లూరులో అంత ప్రాబ్లం ఉందా నేను ఇప్పుడు గమనించలేదు. అక్కడ హౌసింగ్ బోర్డులో మా సొంత చిన్నాన్నగారు వెటర్నరీ డాక్టర్ గారు చనిపోతే చాలా సులువుగానే వట్లూరులో సమాధి చేశాం. మరి అక్కడ పాస్టర్ గారికి ఎందుకు ఇప్పుడు అంత సమస్య వచ్చిందో నాకు తెలియలేదు. కానీ చివరికి అది ఆ శ్రమనందు ఉండుట నాకు మేలాయని అన్నట్లు ఆ గొడవ వస్తే కానీ ఎంఆర్ఓ సర్టిఫికేట్ రాలా మనకి కదా. ఇప్పుడు ఆ అయ్యగారి పేరుతో ఆ ఎన్ని సమాధులు చేసుకున్నా అడిగేవాడు లేడు. ఎవరిదా దమ్ము? ఈసీపీఎఫ్ఏ కదా. ఇక రెండు అయిపోయినాయి. మూడవది అంటే మూడు మూడు రకాలైనటువంటి సాక్ష్యాలు అవి. మూడవది మనం చూస్తే అనారోగ్యంతో ఉన్నటువంటి ఒక ఆ సేవకుని కుటుంబాన్ని ఆదుకోవడం. ఈ రోజులు టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడంట అంటే ఫోన్ చేసి మరి అడుగుతాం మనమే, పార్టీ లేదా అని.
కానీ ఎవరి తాలూకైనా హాస్పిటల్లో ఉన్నారంటే వాడు ఎదురు వస్తుంటే ప్రక్కకు తప్పుకునే రోజులు, అమ్మో అప్పు అడుగుతాడేమో అనేటువంటి దినాల్లో ఆ ఈసీపీఎఫ్ ధైర్యం చేసి ఆ రెండు లక్షల పదివేల రూపాయలు పోగు చేసి ఇవ్వడం, అది ఎంత అన్నది కాదు కానీ ఈసీపీఎఫ్ కాంట్రిబ్యూషన్ ఉండడం అది చాలా గొప్ప విషయం. నేను అభినందిస్తున్నా హృదయపూర్వకంగా. దానిని ఏమనాలి అని అంటాడు ఆయన. ఆ మూడో సాక్ష్యం చెప్పిన ఆయన, రెండో సాక్ష్యం చెప్పిన ఆయన ఏమనాలి ఏమనాలి అంటే దానికి లిటర్జికల్గా ఓ చక్కని మాట ఉంది. సోల్జర్సు, ఫైటర్సు సామాన్యమైన మాటలు కాదు. Defenders of the Christian faith. Defenders, క్రైస్తవ విశ్వాసాన్ని కాపాడేవారు, defenders of the Christian faith అంటాం. Now E C P F became the defender of the Christian faith in Eluru, which is exemplary for the throughout the state of Andhra Pradesh. రాష్ట్రమంతటికీ గొప్పగా చెప్పుకోదగిన ఏలూరు సిటీ పాస్టర్స్ అసోసియేషన్. ఆ తర్వాత ఇక చివరికి ఒక మాట చెబుతాను మీకు. ఏమిటంటే, నేను లిస్టులో చూసా, మా పాస్టర్ గారు కూడా కొంతమంది ఎక్కడో పనిచేసే వాళ్ళ పేర్లు కూడా దీంట్లో ఉన్నాయి. ఇది ఎక్కడుందిరా, నీ పేరు దీంట్లోకి ఎలా వచ్చింది ఏలూరు అన్నాను. ఇది ఏలూరు సిటీయా, ఏలూరు చుట్టుపక్కల, ఏలూరు రూరలా అనేది ప్రారంభం నుంచే పెద్ద చర్చ నడుస్తూ వచ్చింది. సరే, అందరినీ కలుపుకునే ఉద్దేశంతో నాయకులు అందరినీ కలిపేశారు. కొంతమంది చర్చి లేని పాస్టర్ గారు కూడా ఉన్నారు దానిలో, ఎక్కడ పని చేయని పాస్టర్ గారి పేర్లు కూడా ఉన్నాయి. ఆయన పాస్టర్ అని పెట్టుకుంటే మీరు రాసేశారు. ఆల్ రైట్, కొన్ని వాళ్ళని ఆర్గనైజ్ చేయండి, ఆర్గనైజ్ చేయండి. అలాగే ఒకవేళ అవకాశం ఉంటే ఈసీపీఎఫ్ని ఈపీఎఫ్ కింద మార్చేసుకోండి, సిటీ తీసేయండి. అప్పుడేమవుద్ది?
జిల్లా
ఏలూరు పాస్టర్స్ ఫెలోషిప్, ఓ బ్రహ్మాండం, బోర్డు మందిని పెట్టుకోవచ్చు, జిల్లా అంతా కలిపేసుకోవచ్చు మళ్ళా.
ఫెలోషిప్ డిస్ట్రిక్ట్ జిల్లా అంతా మొత్తం కలిపి.
దాన్ని ఈసీపీఎఫ్ బదులు పోని ఈపీఎఫ్ పెట్టేసుకోండి. అదే జనరల్ బాడీతో మాట్లాడే అవకాశం నాకు ఎప్పుడు రాలా. నేను ఎప్పుడో ఈ ఎగ్జిక్యూటివ్ కమిటీతో ఎప్పుడు మాట్లాడాను తప్ప జనరల్ బాడీతో మాట్లాడే అవకాశం నాకు దొరకదు. కాబట్టి దాన్ని పోనీ సిటీ తీసేసి ఈపీఎఫ్ కింద మార్చేసుకోండి, నరసాపురం అని కూడా రాసేసుకోవచ్చు, తప్పేం లేదు. మనల్ని మనం బలపరుచుకుందాం, విస్తరించుకుందాం, బలపరుచుకుందాం, విస్తరించుకుందాం.
నరసాపురం పశ్చిమ గోదావరి జిల్లా.
చివరిగా నాదొక రిక్వెస్ట్, నా పర్సనల్ రిక్వెస్ట్ ఎగ్జిక్యూటివ్ కమిటీకి as well as general body. నాకెందుకో ప్రారంభంలో కూడా ఇంట్రెస్ట్ లేదు to be listed under the list of patrons. Patron అంటే పోషకుడు.
నా ఏదో నా ఇష్టం సంఘంతోనే నేను కింద మీద పడుతున్నా. సిటీ ఫెలోషిప్ని పోషించే అంత పోషకుడిని నేను కాదు. జస్ట్ ఏదైనా మీకు ఎప్పుడైనా సలహా కావాల్సి వస్తే, నా వల్ల ఏ సలహా ఏదైనా ఉంటే definitely I promise to spend my time. నేను తప్పకుండా సలహాలు ఇవ్వగలను. But I wanted to be come out of the list of patrons. ఎందుకంటే ప్రారంభం పెడితే ఏమండి మీరే పక్క వెళ్ళిపోతే ఎలాగా అంటారేమోనని సంవత్సరం ఓపిక పట్టారు. I may be an advisor, I may not be a patron. దేవుడు ఇక ముందు కూడా ఈ ECPF లేదా ఈపీఎఫ్ ఏదైనా కానివ్వండి, ఏలూరు నగర క్రైస్తవ సమాజం అనేక మందికి మాదిరి కావాలని నా ఆశ.